నమస్తే, welcome to our channel. Telangana రాష్ట్రంలో నిన్నే మాట్లాడుకున్నాం ఆల్రెడీ, madhavi latha పీరియడ్ అయిపోయింది. ఇప్పుడు రాజా సింగ్ తెరపైనకు రావడం జరిగింది. ఏదైతే మార్వాడి గోబ్యాక్ అనే నినాదాన్ని వాళ్ళు ఎత్తుకొని ఎవరైనా ఆ నినాదం చేస్తే వాళ్ళను జైలు పాలు చేస్తామని చెప్పేసి సవాల్ చేస్తూ ఉన్నారు. మరి తెలంగాణలో ఉన్నటువంటి నాయకులు మొద్దు నిద్రపోతూ ఉన్నారా? తెలంగాణ సమాజాన్ని బెదిరిస్తూ ఉంటే ఏం చేస్తూ ఉన్నారు? ఏదైతే చిన్న గొడవ అయిందాడా, గతంలో జరిగినటువంటి ఏదైతే ఒక మార్వాడి వ్యక్తులంతా కలిసి ఒక దళిత వ్యక్తి పైన దాడి చేసినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ ఆ చిన్న గొడవ అది ఆల్రెడీ సెటిల్మెంట్ అయిపోయిందని చెప్పి చెప్తా ఉన్నాడు. కొట్టడం నీ వంతే, సెటిల్ చేయడం నీ వంతేనా? సెటిల్ అయిపోయిందని చెప్పేసి నువ్వే క్లారిటీ ఇస్తావు అవునా? మరి అది సెటిల్మెంట్ అయిందని చెప్పేసి అంటే ఎంతకు సెటిల్మెంట్ చేసినావు, ఏ రకంగా సెటిల్మెంట్ చేసినావు? ఇంతమంది దానిపైన మాట్లాడుతూ ఉంటే ఇన్ని రోజులు బయటకు రాకుండా దళితుల వ్యక్తులపైన కావచ్చు, తెలంగాణ వ్యక్తులపైన కావచ్చు దాడులు జరుగుతూ ఉంటే ఏ రోజు కూడా నోరు తెరవకుండా ఇయ్యల్లా బయటకు వచ్చి మా సమాజాన్ని ఏదన్నా అంటే ఊరుకోమని చెప్పి చెప్తా ఉన్నావు. గుజరాతీల పైన కానీ మార్వాడీల పైన కానీ నోరు పారేసుకుంటే వాళ్ళపైన మాట్లాడితే జైలు పాలు చేస్తా అని చెప్పేసి మన ఎమ్మెల్యే చెప్తా ఉన్నాడు, గోషామహల్ ఎమ్మెల్యే. ఇంకా మన దరిద్రం ఏంటంటే ఇక్కడ వ్యక్తి కానటువంటి వ్యక్తి, ఇక్కడ ప్రాంతం కాదు, ఈ తెల తెలంగాణ లాంగ్వేజ్ రాదు, ఏది రాదు, ఆ వ్యక్తి ఇక్కడ ఎమ్మెల్యే మన తెలంగాణ అసెంబ్లీలో కూర్చుంటాడు ఆ వ్యక్తి. ఇది మన దౌర్భాగ్యం. అంటే అక్కడ ఉన్న ఓట్లు ఎవరివి, తెలంగాణ ప్రాంత వ్యక్తుల ఓట్లు ఎట్లా ఉన్నాయడా, ఇవన్నీ కూడా ఒకసారి పరిశీలించాలి. ఆయనకు ఓటేసే ముందు ఆలోచించాలి. హిందుత్వం గురించి ఇలా ఆయన నే చెప్తే నేర్చుకుంటున్నాం మనం. మనకు హిందుత్వం గురించి తెలియదా? బాయికాడికి పోతే మైసమ్మ, ఇంట్లో ఉంటే పోషమ్మ, దుర్గమ్మ, ఎల్లమ్మ, నరసింహస్వామి, మాంకాలమ్మ, ఇట్లాంటి అనేక దేవుళ్ళను ఇంట్లో పెట్టుకొని ఒక దేవుని గదే ఏర్పాటు చేసుకొని నిత్యం పూజలు చేసుకొని చేసుకుంటా కౌసు తింటే ఆ ఇంట్లో అడుగు పెట్టకుండా మన తాతల కాలం నుండే ఉంటున్నాం కదా మనం. ఇలా ఈ వ్యక్తి వచ్చి మనకు నేర్పిస్తూ ఉన్నాడు హిందుత్వం గురించి, మనం నేర్చుకోవాలి. గతంలో సమ్మక్క సారలక్కల పైన వ్యాఖ్యలు చేసినప్పుడు ఈ వ్యక్తి ఎటుపోయిండు? మరి మనం కొలిసే దేవుళ్ళు దేవుళ్ళు కాదు, వీళ్ళు కొలిసే దేవుడు మాత్రమే దేవుడా? మరి మన దేవుళ్ళ పరిస్థితి ఏంది? మనకు మన తాత ముత్తాతలు చూపించిన దేవుళ్ళు కదా వాళ్ళంతా కూడా, ఊరూరికి ఉన్నాయి కదా, గ్రామ నడిగొడ్డున కూడా ఉంటుంది కదా దేవుళ్ళ విగ్రహాలు మనకు. మరి మనకు వీళ్ళు ఏంది నేర్పించేది? ఇవాళ తెలంగాణ సమాజాన్ని కావచ్చు, ఇవాళ దేశ ప్రజలను కావచ్చు, వాళ్ళ వైపు మలుపుకోవడానికి హిందుత్వం పేరిట రెచ్చగొట్టుకుంటూ వాళ్ళను ప్రశ్నించకుండా కేవలం హిందూ ధర్మం కోసం మనం పనిచేయాలని చెప్పేసి ఇలా ఉద్యోగాల గురించి వాళ్ళని అడగరు, నీళ్ళ గురించి వాళ్ళని అడగరు, నీళ్ళ గురించి వాళ్ళని అడగకుండా మనం వాళ్ళను పెంచి పోషిస్తూ ఉన్నాం, అది గుర్తుంచుకోండి అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఇంకో మాట అంటా ఉన్నాడు, తెలంగాణలోనే పుట్టిరు, తెలంగాణ వ్యక్తులే, వాళ్ళని ఎవరు ఆ మాట అనకూడదని చెప్పేసి. ఇలా వాస్తవానికి రాజాసింగ్ను కానీ ఎవరిని వ్యక్తిగతంగా కాదు, ఒకవేళ ఈ మాట వాళ్ళందరూ కూడా ఇక్కడ ప్రాంత ప్రజలే అని చెప్పేసి అంటే ఆ లుచ్చాగాళ్ళకి చెప్తా ఉన్నాం. తెలంగాణ మూమెంట్లో ఎవని ఎవని సంకల్ నాకిర్రా, తెలంగాణ మూమెంట్లో నా తెలంగాణ ప్రజలు కొట్లాడుతూ ఉంటే నేను ఇక్కడ వ్యక్తిని అని చెప్పి చెప్తున్నా మీరు, తెలంగాణకి ఇలా ఆదాయం తీసుకొస్తున్నామని చెప్పేసి అన్న మీరు తెలంగాణ ఉద్యమ సమయంలో ఏ అర్రల జాక్కొని అన్నారో మీరు ఒకసారి చెప్పాలి. మరి ఏ మూమెంట్లో మీరు ఉన్నారో ఒకసారి చెప్పాలి. తెలంగాణ అస్తిత్వాన్ని నాశనం చేస్తూ తెలంగాణ కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఈ లుచ్చాగాళ్ళు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కొంతవరకు అందరిని ఇబ్బంది పెడతా ఉన్నాయి. వ్యక్తిగతంగా ఎవరిపైన మాకు కక్షలు లేవు. గుజ గుజరాతీలు ఉండొచ్చు, ఎక్కడి వ్యక్తులైనా ఇక్కడ ఉండొచ్చు. హైదరాబాద్ తెలంగాణ అనేది ఒక పెద్దమ్మ లాంటిది, ఎవరికైనా ఆశ్రయం ఇస్తుంది, ఎవరినైనా ఇక్కడ బతకనివ్వడానికి నీడనిస్తుంది, వాళ్ళకు చోటునిస్తుంది. కానీ ఆ పెద్దమ్మ పెద్దమ్మ లాంటి ఒక పట్టణాన్ని ఇలా గలీజ్ పాలు చేస్తూ ఇలా మీ ఇల్లీగల్ దందాలకు వాడుకుంటా ఉన్నారు. జిఎస్టీ పెరుగుతూ ఉంది, జీడిపి పెరుగుతూ ఉంది మా మార్వాడీల వల్ల అని చెప్పి చెప్తా ఉన్నారు. ఏడ జిఎస్టీ పెరుగుతుంది, ఏడ ఏడ జీడిపి పెరుగుతుంది మీది? మరి మీ ఇళ్ళలో పెరుగుతుందా లేదంటే దేశ రాష్ట్ర ఆర్థిక పరిస్థితులలో పెరుగుతూ ఉందా? ఇలా స్కానర్లు పెట్టకుండా ఇదే ఇదే మోడీ తీసుకొచ్చింది కదా స్కానర్లు, మరి ఎందుకు గుజరాతీ షాపులలో అన్నిట్లలో స్కానర్లు ఉండట్లేదు ఎందుకని చెప్పేసి మీరు స్కానర్లను పక్కన పెట్టి ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ కట్టు, ఓన్లీ క్యాష్ అండ్ క్యారీ అని చెప్పేసి ఎందుకు మూమెంట్ తీసుకొచ్చుకుంటూ ఉన్నారు మీ షాపులలో? క్యాష్ ఇస్తే ఆ ధనాన్ని ఎక్కడైనా లెక్కలు చూపించాల్సిన అవసరం లేదు, ఎక్కడైనా జాబ్ పెట్టుకోవచ్చు. అదే ఆన్లైన్ పేమెంట్స్ అయితే ఇబ్బందిగా మారుతుంది, బ్యాక్ స్టేట్మెంట్లు చూస్తారని చెప్పేసి ఇవాళ మీ ఏమంటారు చిన్న చిన్న వ్యాపారాలు అని చెప్పేసి కొన్ని ప్లేస్లలో చూపిస్తారు, పెద్ద పెద్ద అమౌంట్లు అయితే క్యాష్ రూపంలోనే ఇవ్వాలి మీకు. ఎందుకు? జీడిపిని పెంచడానికా లేదంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని పెంచడానికా? ఇలా మార్వాడీలు లేకపోతే తెలంగాణ లేదనే విధంగా చెప్తా ఉన్నావు. తస్మా జాగ్రత్తగా గుర్తుంచుకో, తెలంగాణ లేకపోతే మీ బతుకులు లేవు అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తెలంగాణ ప్రజలు ఆశ్రమిస్తే ఇక్కడికి వచ్చి చిన్న చిత్కా అని చెప్పేసి అనుకుంటూ ఇలా తెలంగాణ అస్తిత్వం మీదే దెబ్బతీసే విధంగా మీరు మారుతూ ఉన్నారు. ఇవన్నీ చూస్తూ కూడా తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఏమంటలేరంటే అది తెలంగాణ మంచితనం మాత్రమే. ఈ రాష్ట్రం కాని వ్యక్తి ఈ రాష్ట్రంలో ఎమ్మెల్యేగా గెలిచిందంటే అది తెలంగాణ మంచి మాత్రమే. తెలంగాణ వ్యక్తుల ప్రేమానురాగాలు మాత్రమే మిమ్మల్ని కాపాడుతూ ఉన్నాయి. ఇలా మీ మీద దాడి చేయాలని చెప్పేసి ఎవరు చెప్తలే, మిమ్మల్ని వెళ్ళగొట్టాలని చెప్పేసి ఎవరు చెప్తలే, మీ పెత్తందారితనం మా మీద చెల్లకూడదని చెప్పేసి చెప్తా ఉన్నాం. మీ ఏదైతే మార్వాడి కల్చర్ ఉందో అది మా మీద రుద్దకూడదని చెప్పేసి చెప్తా ఉన్నాం. మతాల గురించి మీరు చెప్తే మేము నేర్చుకునే సో స్థితిలో అయితే లేమని చెప్పేసి ఒకటి గుర్తుంచుకోరు. మా చిన్న ఉన్నప్పుడే తెలుసు మాకు, బాయికాడికి పోతే మైసమ్మకు ఫస్ట్ మొక్కినాకనే వరి కొయ్యాలని చెప్పేసి చెప్తారు. వరి అదే అదే పరిస్థితులు ఇంకా మా గ్రామాల్లో ఉన్నాయి. మీరు చెప్తేనే ఇలా వచ్చి మైసమ్మలను పెట్టుకోలేము మేము, మీరు చెప్తేనే పోషమ్మలను పూజిస్తలే, మీరు చెప్తేనే ఎల్లమ్మలను పూజిస్తలే. ఇలా హిందుత్వం పేరు మీద ఇక్కడ స్థిరపడుతూ హిందుత్వం పేరు మీద ఇక్కడ మీ ఆగడాలు చెలరేగిపోతూ ఉన్నాయి. వాటన్నిటికీ ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్తారు. నువ్వేదైతే తెలంగాణ ప్రజలను జైల్లో ఉంచుతా అని చెప్పేసి అన్నావు, ఖబర్దార్ చెప్తా ఉన్నాం, తెలంగాణ ప్రజలను ఎవరిని జైల్లో ఉంచుతావో ఉంచియా. ఒక్కొక్కరు కాదు వందలాది మందిగా ఇప్పుడు బయటకు వస్తూ ఉన్నారు. రేపటి రోజు వేల గొంతులు లక్షల గొంతులుగా మారబోతూ ఉన్నాయి. ఎంతమందిని జైలు పాలు చేస్తావో చెయ్యి, నీ దమ్మేందో, నువ్వు చేసినటువంటి వ్యాఖ్యల వెనుక ఎవరున్నారో చేసుకో. ఈ రాష్ట్ర ప్రభుత్వం అయినా సరే ఎవరైనా సరే మీకు మద్దతుగా ఉండొచ్చు కాక, మీ పైసలకు అమ్ముడు పోవచ్చు కాక, కానీ ఈ రాష్ట్ర ప్రజలు అమ్ముడు పోరు, ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తారు. నువ్వే చెప్తున్నావు కదా గతంలో కే ఇదే సోనియా సోనియా గాంధీ ఇటలీ మాత ఇటలీ మాత అని చెప్పేసి ఇప్పటికంటా ఉన్నారు కదా మీ బీజేపీ. అంటే ఇప్పుడు నువ్వు బీజేపీలో లేవు కాబట్టి, అంటే బీజేపీ వాళ్ళు నిన్ను తన్ని తరిమేసి వాస్తవానికి. నువ్వేదో రుబాబు కొద్దీ గతంలో వాళ్ళకు పోయి ఏమంటారు రాజీనామా పత్రం అని ఇస్తే వాళ్ళు మళ్ళీ నీ క్యాల బేరానికి వస్తారని చెప్పేసి నువ్వు ఆశించి వాళ్ళకు ఏమంటారు పోయి ఆ రాజీనామా పత్రం ఇచ్చిన వాళ్ళు లాస్ట్కి వాళ్ళు దెబ్బ పెడితే వచ్చి మళ్ళీ గోషామహల్కి అంకితమైన పిచ్చి కూతలు ఊసుకుంటా ఇంట్లో ఉండి మనసులో పట్టకుండా, ఎందుకంటే నువ్వు చేసే పని లేదు గోషామహల్లో, ఏం చేస్తావు? నిన్ను అభివృద్ధి అడుగుతారు ఎవరన్నా? నీ ప్రాంత ప్రజలు నువ్వు కాపాడుకోవాలి. ఆ ప్రాంతంలో నువ్వు అభివృద్ధితో సంబంధం లేదు, తెలంగాణ ఫండింగ్తో సంబంధం లేదు, దేనితో కూడా సంబంధం లేదు. అది నీ మీ పరిస్థితి. ఇక్కడ పుట్టి పెరిగితే ఇక్కడ వ్యక్తులు అయినప్పుడు మరి సోనియా గాంధీ గతంలో సోనియా గాంధీని ఇటలీ ఇటలీ మాతలు అని చెప్పేసి మీ వాళ్ళే అంటూ ఉన్నారు, రాహుల్ గాంధీ ఈ దేశ వారసుడు కాదని చెప్పేసి అంటూ ఉన్నారు. ఇక్కడే పుట్టి పెరిగింది కదా ఆయన అయితే. సరే సోనియా గాంధీ వేరే దేశంలో రావచ్చు. అంటే మీరు చెప్పేదేమో ఒక నీతి, మంది వాటికి ఒక నీతా. మేము కూడా చెప్తా ఉన్నాం, మీ రాష్ట్రంలో ఉన్నటువంటి మీరు ఇక్కడ పుట్టచ్చు, ఇక్కడ పెరగచ్చు, కానీ ఎప్పటికైనా మీ రాష్ట్రం మీదే అవుతుంది. మీరు ఇక్కడ ఉండండి, మీరు ఇక్కడ బ్రతకండి, మా తెలంగాణ ప్రజల ఆశీస్సులతో బతకండి. మీరు మా తెలంగాణ వ్యక్తులు వేస్తున్నటువంటి బిజినెస్ బిచ్చం అనే దాంతో బతకండి. కానీ మీరు మా పైన పెత్తందారితనం చేస్తా అంటే చూస్తూ ఊరుకునే లేదు. ఖబర్దార్, నీ మాటలు నువ్వు వెనక్కి తీసుకోవాలి. చోటా మోటా గొడవ కాదు, చోటా మోటా లీడర్లు అని చెప్పి చెప్తా ఉన్నావు. నువ్వు ఒక బచ్చా లీడరు, నీకు ఇట్లా దమ్ము ఉంటే నువ్వు ఉన్నటువంటి నియోజకవర్గాన్ని వదిలేసి వేరే నియోజకవర్గం వచ్చి గెలిచి చూపి. అప్పుడు నువ్వేదైతే చెప్తా ఉన్నావో నువ్వు బడా లీడర్ అని చెప్పేసి భావిస్తా ఉన్నావు కదా, నీ బడా బడా లీడర్ తనం బయటకు వచ్చి చూపియాలి, వేరే దగ్గర నిలబడి గెలిచి చూపి. అప్పుడు నీ బడాతనం ఏందో, నీ కథ ఏందో, నీ కార్ఖాన ఏందో, ఈ రాష్ట్రంలో నీకున్నటువంటి విలువేందో క్లారిటీ అవుతుంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ ప్రజల జోలికి వచ్చినా సరే, ఈ సందర్భంగా ఇంకోటి కూడా చెప్పాలనుకుంటా ఉన్నా. ఏదైతే తెలంగాణలో మాకు గొడవలు లేవు, మేము అందరం సోదరులాగా అని చెప్పి చెప్పినావు కదా, నీకు దమ్ముంటే ఎవరైతే తెలంగాణ శ్యామ్కు ఫోన్ చేస్తూ ఉన్నారో మీ మార్వాడి వ్యక్తులు వాళ్ళకి ఫోన్ చేసి చెప్పు. ఎవరైతే రమేష్ ఫోన్ చేస్తూ ఉన్నారో వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడు. వాళ్ళు కూడా మన సోదరులే, మరి వాళ్ళకి ఎందుకు ఫోన్ చేసి థ్రెట్ చేస్తూ ఉన్నారు, వాళ్ళని చంపుతామని ఎందుకు అంటూ ఉన్నారు, వాళ్ళు తప్పు చేస్తే మనం కూడా తప్పు చేయను అని చెప్పేసి ఎందుకు అడుగుతలేవు? అంటే నీ వ్యక్తులు ఫోన్లు చేయొచ్చు, బెదిరించవచ్చు, కానీ మా తెలంగాణ ప్రజలు మాత్రం మాట్లాడద్దు, మౌనంగా ఉండాలి. అంతా చూస్తూ ఉంటే మీ అందరి మాటలకు సమాధానం రాబోతూ ఉంది త్వరలో. ఇవన్నీ చూశాక కూడా తెలంగాణ ప్రజలకు రక్తం మరగకపోతే ఇంతకంటే సిగ్గుచేటు ఇంకోటి లేదు. ఎందుకు తెలంగాణను ఇందుకే నాకు కొట్లాడి తెచ్చుకుంది మార్వాడని పాలు అయినాక వేరే వేరేటోడు వచ్చి వాని పాలు చేయడానికి ఆంధ్ర నుండి రెండు ఒకే లాంగ్వేజ్ అయినటువంటి ఆంధ్ర తెలంగాణ ఒక అన్నాముళ్ళు అని చెప్పేసి అనుకున్నాం కదా గతంలో, వాళ్ళ నుండే విడిపోయినాం, వీళ్ళ వీళ్ళతో ఎందుకు ఊగులాడుతూ ఉన్నారు? ఆంధ్ర గో బ్యాక్ అని చెప్పేసి గతంలో చెప్పినాం, అన్ అట్లా అని చెప్పేసి ఆంధ్ర పెద్దంతారులను పెద్దంతారులను మాత్రమే వెళ్ళగొట్టాం తప్ప ఆంధ్ర ప్రజలు ఇంకా ఇక్కడే ఉంటా ఉన్నారు, కలిసిమెలిసి బతా ఉన్నాం. వాళ్ళ పనులు వాళ్ళు, మా పనులు మేము చేసుకుంటా ఉన్నాం. ఎక్కడ కూడా ప్రాంతాల విభేదాలు వచ్చినప్పుడు మనుషుల మీద చూపించుకోలేదు, అది ప్రాంతాల పైన పెద్దంతారుల పైన చూపించుకున్నాం. కానీ పేద ప్రజల పక్షాన ఎప్పటికీ ఈ రాష్ట్రం నిలబడి ఉంది, ఈ రాష్ట్రం అందరికీ మద్దతుగా ఉంది, ఈ రాష్ట్రంలో అందరికీ చోటు ఉంది. కానీ దాన్ని గుర్తుంచుకొని మీ హద్దుల్లో మీరు ఉంటే బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఈ వీడియో వేయడానికి ముఖ్య కారణం రాజాసింగ్ తెలంగాణ ఎవరైతే ఈ మూవ్మెంట్ పైన పనిచేస్తూ ఉన్నారో వాళ్ళని జైలు పైన జైలు పాలు చేస్తాం, తస్మాత్ జాగ్రత్త అని చెప్పేసి వాళ్ళకి వార్నింగ్ ఇస్తూ ఉన్నాడు. సో ఆ సందర్భంగానే చెప్తా ఉన్నాం. కానీ గుజరాతీలు అంటే మాకు కూడా ఇష్టమే, గుజరాతీలతోనే మేము పని మా మా దగ్గర ఉంచుకుంటాం, మేము మీకు బతుకునిస్తాం, మేము మా వల్ల పది మంది బతుకురంటే మేము కూడా సంతోషిస్తాం కదా. ఇలా రాజస్థానీలో మీకు దిక్కు దివాలా లేకుండా ఇలా తెలంగాణకు వచ్చి మా దగ్గర బతా ఉన్నారు, అది మాకు సంతోషమే. గతంలో వలసలు పోయిన రాష్ట్రంకి ఇలా వలసలు వస్తూ ఉన్నారంటే అది మాకు సంతోషమే, అది మేము గొప్పగానే ఫీల్ అవుతాం. కానీ మీ ఇష్టానుసారంగా ఇక్కడ బత్తా అని చెప్పేసి అంటే చెమటలు తీస్తారు తెలంగాణ ప్రజలు. జాగ్రత్తగా గుర్తుంచుకొని మెదిలితే బాగుంటుంది. ఈ వీడియోను ప్రతి ఒక్కరు షేర్ చేసే ప్రయత్నం చేయండి, మన తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడే ప్రయత్నం చేయండి అని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ thank you everyone.